Welcome to Journalist TV. Sathupalli పట్టణం ప్రభుత్వ బాలికల పాఠశాలలో విద్యార్థులతో కలిసి సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాగమయి పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా 300 మంది విద్యార్థులకు 18 లక్షల రూపాయల విలువ గల సైకిల్స్ ను ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వేంసూరు మహిళా SI Kavitha POCSO act, drugs గురించి అవగాహన కల్పించారు. ఎమ్మెల్యే రాగమయి దయానంద్ మాట్లాడుతూ తన పుట్టినరోజు మీ మధ్య జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. చిన్నపిల్లల మధ్య పుట్టినరోజు జరుపుకోవడం దేవుడిచ్చిన అదృష్టమన్నారు. విద్యార్థులు చదువుపై ఎక్కువ దృష్టి పెట్టి ఉన్నత స్థాయికి ఎదగాలని, ఉన్నత స్థాయికి చేరుకోవాలంటే చెడు వ్యసనాలకు, సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని సూచించారు. ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్కి రీచ్ అయ్యేలా కృషి చేసి ఉన్నత స్థాయిలోకి వెళ్లాలని ఆకాంక్షించారు. సెల్ ఫోన్లకు దూరంగా ఉంటేనే భవిష్యత్తు బాగుంటుందని, పిల్లల బిహేవియర్లో మార్పులను తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలని కోరారు. మంచి స్నేహితులను ఎన్నుకొని చదువులో రాణించాలని, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు చెప్పే మంచి మాటలు వినాలన్నారు. ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సత్తుపల్లి ప్రజలకు సేవ చేసుకుంటూ వచ్చామని, ఈ సేవ ఇంకా ఎక్కువ మందికి చేయాలంటే రాజకీయాల్లోకి వస్తేనే సాధ్యమవుతుందని పేర్కొన్నారు. రాజకీయాల్లోకి వచ్చి మీ అందరికీ సేవ చేసే భాగ్యం కలిగినందుకు సంతోషంగా ఉందన్నారు.
జరుపుకుంటాం. కానీ ఈరోజు మీ అందరి మధ్యన జరుపుకుంటూ మీ అందరి శుభాకాంక్షలు నేను తీసుకోవడానికి దేవుడు నాకు ఎంత అదృష్టం ఇచ్చాడనేది తలుచుకుంటే చాలా చాలా ఆనందంగా ఉంది. నేను గతంలో కూడా చెప్పాను, ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరం కూడా మీలాగే గవర్నమెంట్ స్కూల్స్లోనే చదివి పైకి వచ్చాం. ఈరోజు నేను ఎమ్మెల్యే అయ్యానంటే ఫస్ట్ చదువు అనేది ఇంపార్టెంట్ మనకి. నేను ముందు డాక్టర్ అవ్వాలంటే ఒక చిన్న పల్లెటూరి నుంచి పొద్దున్నే లేచి 5కి 4 గంటలకు లేచి క్యారియర్ కట్టుకొని 2-3 మైళ్ళు నడిచి మేము వెళ్ళేవాళ్ళం స్కూల్స్కి. ఇప్పట్లాగా అప్పుడు సిటీ బస్సులు ఉండేవి కాదు, ఆటోలు ఉండేవి కాదు. మరి మేము నడుచుకుంటూ వెళ్ళి సాయంత్రం దాకా అక్కడ ఉండి చదువుకొని వచ్చేవాళ్ళం. వచ్చిన తర్వాత మరి అమ్మా నాన్నలు చెప్పిన మాటలు విని, అప్పట్లో మాకు నిజంగా దేవుడి దయ వల్ల మాకు ఈ సెల్ ఫోన్లు, ఇంటర్నెట్లు, టీవీలు ఏం లేవు. అందువల్లే మేము పైకి వచ్చాం. ఇప్పుడు మన ఎస్ఐ గారు ఇందాక చెప్పారు, ఏది ఎంతవరకు ఉపయోగించుకుంటే మనకు అంత మంచిది, ఏది మంచిది అనేది మనమే ఆలోచించుకోవాలి. మనం ఇంకా చిన్న పిల్లలం కాదు. స్కూల్కి వచ్చాము అంటే లోకం తెలుస్తుంది అందరికీ కూడా. ఇప్పుడు అందరికీ కూడా మరి మా చిన్న పిల్లలకి ఏం చెప్తారు అనుకోవచ్చు, కానీ మాకంటే మీకే ఎక్కువ నాలెడ్జ్ ఉంది. ఇంటర్నెట్లో కానీ, సెల్ ఫోన్లలో కానీ, ఫేస్బుక్లు, ఇన్స్టాలు ఇట్లా మాకు చాలా తెలియవు. మీరే చాలా అప్డేటెడ్గా ఉన్నారు. దాన్ని మీ స్టడీస్ కోసం మీరు ఉపయోగించుకుంటే గనక చాలా బాగుంటుంది. అలా కాకుండా చాలా చాలా వేరే వేరే ఉంటాయి, ఎక్స్ట్రీమ్ లెవెల్స్లో ఉంటాయి మనకి చెడు చేసేవి. మనకు మంచి చేసేది మనకి ఆకర్షణీయంగా, అట్రాక్టివ్గా ఉండదు. చెడు వైపే ముందు మన దృష్టి వెళ్తుంది. దాన్ని కంట్రోల్ చేసుకొని ముందుకు వెళ్తేనే ఒక సక్సెస్ అనేది సాధిస్తాం. మీ అందరికీ ఒక్కొక్క గోల్ ఉంటుంది.
అమ్మ నాన్న చెప్పారనే కాదు, మీకు కూడా ఒక గోల్ ఉంటుంది. టీచర్ అవ్వాలనుకోవచ్చు, డాక్టర్ అవ్వాలనుకోవచ్చు, ఇంజనీర్ అవ్వాలనుకోవచ్చు, ఇంకేదైనా అనుకోవచ్చు. మరి మనం ఒక గోల్ పెట్టుకున్నప్పుడు ఆ గోల్కు తగినట్టు కృషి చేస్తున్నామా లేదా అనేది మన మనస్సాక్షి మనకు చెప్తుంది. మేము ఇవాళ వచ్చి చెప్పెళ్తాము, ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తే లాభంలా. ఇలా విన్నవి ఇక్కడ హృదయంలో పెట్టుకోవాలి. హృదయంలో పెట్టుకొని దాని గురించి ఆలోచించి మరి దాన్ని మీరు దాంట్లో ఆచరణలోకి తీసుకొస్తేనే ఫలితం ఉంటుంది. ఈరోజు నేను ఒక మహిళనైనందుకు నాకు అమ్మాయిలు అంటే చాలా ఇష్టం. బేసిక్గా అమ్మాయిలు బాగుండాలి. ఒక అమ్మాయి బయటకు వచ్చి చదువుకోవాలంటే ఎన్నో హర్డిల్స్ దాటుకొని రావాలి. మా చిన్నప్పట్లో అలాగా లేదు. అప్పుడైతే కొంచెం ఎక్కువ వివక్షత ఉండేది. ఆడపిల్లలు 10th దాకా చదివితే చాలే, ఇంక అంతకంటే ఏం చదువుతారు అట్లా ఉండేది. చిన్నప్పుడే పెళ్ళిళ్ళు చేయడం ఇట్లా ఉండేది. అలాంటిది ఆ కాలంలోనే మా అమ్మ నాన్నలు ఎంతో ఆలోచించి మేము ఎంతవరకు చదువుతామంటే అంతవరకు చదివించారు. అందుకని మా అమ్మ నాన్నలకి చాలా thanks చెప్తా ఉన్నా నేను. వాళ్ళని ఎప్పుడూ మర్చిపోలే నేను. అలాగే ఇక్కడ మా అత్తయ్య గారి ఇంటికి వస్తే మట్ట ఆరోగ్యమ్మ గారు, మీకు తెలియకపోవచ్చు కానీ మీ పేరెంట్స్ని అడగండి, ఈ సత్తుపల్లి చుట్టుపక్కల ప్రాంతంలో మట్ట ఆరోగ్యమ్మ గారు తెలియని వారు లేరు. ఆమె ఎక్కడ వైద్య సౌకర్యాలని టైంలోనే 60 ఏళ్ల కిందటనే మొట్టమొదటి హాస్పిటల్ పెట్టి పేషెంట్స్కి ట్రీట్ చేసుకుంటూ, అలాగే సామాజిక సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా అమ్మాయిలంటే చాలా చాలా ఇష్టం. ఏ అకేషన్ వచ్చినా కూడా ఈ స్కూల్కి పక్కనున్న కాలేజీకి, గర్ల్స్ కాలేజీకి వచ్చి ఆటల పోటీలు, పాటల పోటీలు, ముగ్గుల పోటీలు ఇట్లా ఏ సందర్భం వచ్చినా పెట్టడం, ప్రైజులు ఇవ్వడం, వాళ్ళకి మోటివేషన్ ఇవ్వడం. అలాగే లేడీస్ ఎవరైనా ఏదైనా కష్టాల్లో ఉండి వస్తే వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్ళేవాళ్ళు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చొని వాళ్ళు ఏదైనా సమస్యల్లో ఉంటే పరిష్కరించేవాళ్ళు. అలాగే ఆమెకు చదువు అంటే ఎంతో ఇష్టం. చిన్నప్పుడు ఎక్కువ చదువుకోలేకపోయానన్న ఉద్దేశంతో ఆమె 50 ఏళ్ల వయసులో చదువుకోవడం స్టార్ట్ చేసి 60 ఇయర్స్కి ఆమె PhD కూడా కంప్లీట్ చేసి డాక్టరేట్ తెచ్చుకున్నారు.
గట్టిగా.
బయటికి తీసుకొస్తున్నారు. కాబట్టి ఇక్కడ నుంచి ఎవరైనా మీకు బ్యాడ్ టచ్ చేస్తున్నారు అని అంటే మీరు ఈజీగా కూడా పోలీస్ని అప్రోచ్ అవ్వచ్చు, లేదు అని అంటే స్కూళ్ళలో ఉండే మీ టీచర్స్ని అప్రోచ్ అవ్వండి. మీ ఎక్కడా కూడా మీ ఐడెంటిటీ అంటే మీరు ఎవరు అనేది, మీరు ఎవరికి కంప్లైంట్ ఇచ్చారు, ఎవరిపైన ఈ అఫెన్స్ అనేది అయింది అనేది కానీ ఎక్కడ బయటకు రివీల్ అవ్వదు. పోక్సో యాక్ట్ అనేది మనకి గోప్యతకి ప్రధాన పాత్ర పోషిస్తుంది. మీ గురించి కానీ మీ వివరాలు కానీ బయటకి ఎక్కడికి కూడా మీడియాలో కానీ సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్స్లో బయట ఎక్కడ రాకుండా మీకు జరిగిన అన్యాయం పైన చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా భయపడొద్దు. మీకు ఏదైనా అయింది అని అంటే ఇమీడియట్గా రండి, లేదంటే డయల్ 100కి ఫోన్ చేయండి. మీరు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో వచ్చి రిపోర్ట్ చేయొచ్చు.
తర్వాత నేను ఇక్కడికి రాకముందు మేడం కొద్ది రోజులు ఖమ్మంలో భరోసా సెంటర్లో పనిచేశాను. అక్కడ ఉన్నప్పుడు మెయిన్గా పోక్సో యాక్ట్ మీద వచ్చే కేసుల మీద నేను స్టేట్మెంట్స్ రికార్డ్ చేయడం జరిగింది. అప్పుడు నేను గమనించింది ఏంటంటే, చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు మెయిన్గా సోషల్ మీడియాలో ఎవరో అన్నోన్ వ్యక్తులతోని, తెలియని వాళ్ళతోని ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఇలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో తెలియని వ్యక్తులతోని మాట్లాడడం, వాళ్ళతోని చాట్ చేయడం, తర్వాత వాళ్ళకి మన సీక్రెట్స్, డీటెయిల్స్, కొన్ని ఫొటోస్ ఇవన్నీ షేర్ చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు ఈ ఫొటోస్ కానీ, మీరు మాట్లాడుతున్న విషయం కానీ, మీరు వాళ్ళతోని కమ్యూనికేట్ అయిన ఆడియో రికార్డింగ్స్ కానీ ఇవన్నీ పెట్టుకొని ఇది మీ పేరెంట్స్కి చూపిస్తాం, లేదని అంటే బయట పెడతాం, లేదా మీ ఫ్యామిలీ గ్రూప్స్లో పెడతామని చెప్పేసి బ్లాక్మెయిల్ చేయడంతో వాళ్ళు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళడం, వాళ్ళు చేయమన్నదల్లా చేయడం, చివరికి విసుగు చెందిపోయి తల్లిదండ్రులకి చెప్పి అప్పటికి మేము మోసపోయాము అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాని ఎలా వాడుకోవాలి అనేది మీకు అందరికీ కూడా తెలిసి ఉండాలి. ఇక్కడ ఉన్న వాళ్ళకి నాకు తెలిసి స్కూల్ పిల్లలే, బట్ స్టిల్ ఉన్న వాళ్ళలో అట్లీస్ట్ 70% మెంబర్స్కి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంటుంది. ఉందా లేదా? ఉంటుంది కదా. ఇంటికి స్కూల్ అయిపోయాక ఇంటికి వెళ్ళగానే మనం మన పేరెంట్స్ ఫోన్లు తీసుకుంటాం, అమ్మ నాన్న ఫోన్ తీసుకుంటాం, వాళ్ళకి తెలియదు మా పాప మా బాబు స్కూల్.